హలో,
అన్నగారు నమస్కారం.
నమస్తే, గుడ్ మార్నింగ్.
అన్న, నా జనగాం జిల్లా.
జనగామ అన్న, చెప్పన్న.
మీకు ఫోన్ కలుస్తా అని కూడా నేను అనుకోలేదన్న.
అయ్యా
అయ్యా, ఇది ఏంటంటే ఒక సర్ప్రైజ్ అన్న.
అంతేనా, సర్ప్రైజా
అన్న, నేను ఒక చదువుకున్న నిరుద్యోగి రైతునన్నా.
అన్న? చెప్పండి అన్న.
ఈ రుణమాఫీ ఏందన్న, ఇచ్చి జనాలల్లా కంటవరు తప్పితే ఇయ్యకన్నా నువ్వు ఇచ్చి మంచి పేరు తెచ్చుకోవాలి.
రెండు అటు ఇటు కాకుండా అయింది
నేను నిరుద్యోగిని అన్నప్పుడే కాంగ్రెస్ గెలవాలని కోరుకున్న వ్యక్తినన్నా.
అంతే.
కొంచెమన్నా ఒక మోరల్ వాల్యూస్ లేవన్నారు అలాగే నాయకులు ఇప్పట్ల. ఆశ పెట్టడం ఎందుకు, ఒకరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు?
ఇప్పుడు ఇదే మాట మనం వాళ్ళని అడిగితే నాయకులు ఏమంటారు తెలుసా? ప్రజలలో ఎక్కడ ఉన్నది విలువలు? ప్రజలు పైసలు తీసుకొని ఓట్లేస్తలేరా, క్వార్టర్కి వేస్తలేరా, లేకపోతే మటన్కి వేస్తలేరా అని చెప్తారు.
అన్న అన్నగారు మీరు అనేది కరెక్టే అన్న. వాళ్ళు అలవాటు చేసిరు కదా అన్న. రైతులు ఒక్కొక్కరు అందరూ నేను కాంగ్రెస్ గెలవాలని కోరుకున్నానికి కారణం ఏంటంటే, ప్రతి ఒక్క రైతు నాకు 2 లక్షల కంటే ఎక్కువ ఉంది, kcr వేయలేదు, kcr మాకొద్దు అని కోరుకొని ఏరుకోరు తెచ్చుకుంటే మొగడు ఏదో అంటారు కానీ
మొన్న చెప్పినా కదా, ఎయిర్ కోర్ తెచ్చుకుంటే ఎగిరెగిరి తంతుండ అన్నట్టు.
అది జరిగిందండి. అయితే నిన్న నేను ఒక చిన్న విషయం అండి, నా విషయం.
చెప్పు.
నాకు రేషన్ కార్డు లేదు, నాకు 1,84,000 లోన్ ఉంది.
ఓకే ఓకే.
ఫస్ట్ మా ఏవి గారి దగ్గర పోయి చూసుకున్నా, అయిపోయింది. అయితే చూసుకున్నాక నీకు రేషన్ కార్డు లేదు బాబు, నీకు మాఫీ రాలేదు, నువ్వు రేషన్ కార్డు ఫ్యామిలీ డీటెయిల్స్ కొట్టించుకుంటే సరిపోతుందని చెప్పారండి. ఇక నేనేం చేసా అంటే, నాకు రేషన్ కార్డు లేదు, మా వైఫ్ మ్యారేజ్ కొత్తగానే అయిందండి. కొత్తగానే అయితే నేనేం చేసా,
అండి అన్న, నువ్వు అండి అంటే అంటే నాకు ఏదో అనిపిస్తుంది, అన్నను తమ్మి అని ఏదో రకంగా.
అన్నగారు అయితే ఏం లేదు, ఇక అక్కడికి పోయి ఫోటో తీసుకున్నారు అన్నగారు. ఫోటో తీసుకుంటే మేము దిగినాం, అయిపోయింది. ఇప్పుడు మా మామగారు ఉంటారు కదా, మా పిల్లనిచ్చిన వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ నేను పోయి చూస్తే వాళ్ళ డీటెయిల్స్ కనబడుతున్నాయండి.
అవును,
ఫోర్త్ లిస్ట్ లో పేరు వచ్చింది.
పేరు వచ్చిందా ఫోర్త్ లిస్ట్ లా?
పేరు వచ్చింది, పోయి చూస్తే వాళ్ళ రుణమాఫీది నా ఆధార్ కార్డులో చూస్తే వాళ్ళ డీటెయిల్స్ కనబడుతున్నాయి. అంటే రేషన్ కార్డు డిలీట్ కాలేదండి అక్కడ.
అదే.
ఆ రేషన్ కార్డుకు దీనికి సంబంధం ఉంటుందా అండి? నాకు లేదు కదా అన్న.
కాదు, మామగారిది అంటే మీ మామగారు ఎక్కడ, ఏ ఊరు వాళ్ళది?
వాళ్ళది పాలకుర్తి,
పాలకుర్తి. మీకు ఎంత దూరం
మాకు 20 కిలోమీటర్.
అసలు? మీకేం సంబంధం? మండలం ఒకటి వస్తుందా?
మండలం కూడా ఒకటి రాదండి, వాళ్ళది పాలకుర్తి మండలం, అది రఘునాథపల్లి మండలం.
ఒకటి రాదు. అట్టెట్లా వచ్చింది మరి? అట్టెట్లా మ్యాప్ అయింది వేరే ఆధార్ కార్డు? వాళ్ళ రేషన్ కార్డుకు మీరు ఎట్లా వచ్చారు?
అంటే మా వైఫ్ వాళ్ళది అందులో నుంచి తీసేయలేదండి.
అచ్చా, అర్థమైంది నాకు. తను పెళ్ళై ఎన్ని రోజులైంది?
ఆయనకు ఆల్రెడీ 30 తారీఖు 7వ నెల 2024 ఆయన రుణమాఫీ అయిందండి, 1,12,000.
అయింది. పెళ్ళై ఎన్ని రోజులు అయింది నీకు?
పెళ్ళై 3 years అవుతుందండి.
3 years అవుతుందా? Okay okay. అదే ఆన్లైన్ డిలీషన్ కాలే కాబట్టి తీసేసుకోవాలి.
రేషన్ కార్డు ఇస్తలేరు అనుకుని మేము పోయి తీసేసుకోలేదండి. ఇచ్చేటప్పుడు తీసేస్తాము అని మేము అనుకున్నాం.
అదే అదే అర్థమైంది నాకు. ఓకే.
ఆయన ఇయ్యలేదు, మనం తీసేయలేదు.
అది జరిగింది.
ఓకే. ఇట్లా చాలా జరిగినాయి.
నా డీటెయిల్స్ ఆయన పేరు చూపిస్తుందండి.
అదే ఇట్లా చాలా జరిగినాయి. ఎందుకంటే రేషన్ కార్డులకి వెళ్ళి పేరు డిలీట్ కాలే కాబట్టి అందులోనే ఉన్నట్టుగా చూపిస్తుంది కదా.
అవునా,
కానీ తనకు మాఫ్ ఎట్లా వచ్చింది? ఎంత వచ్చింది తనకు మీ మామకు?
1,12,000 వచ్చింది ఆయనకు.
ఓకే.
అయ్యింది ఆయన.
ఒకవేళ 1,12,000తో పాటు మీ వైఫ్ ఎంత ఉండే లోను?
మా వైఫ్కి లేదండి, ల్యాండ్ లేదు, ఆమెకు లేదు. ఆమె ఆధార్ కార్డు నా తోటి జత చేసినాం కదా, ఫ్యామిలీ ఐడి కార్డు, దానికి దీనికి లింక్ పెట్టిండు సార్ గారు.
ఫ్యామిలీ ఐడికా? ఓకే. దానికి దీనికి లింక్ పెట్టిండా?
ఇప్పుడు సోమెచ్చింది అన్నట్టు ఆయన.
ఓకే ఓకే. నీకు అది ఏదో అంటారు కదా, ఎన్నెన్నో జన్మల బంధం అని పాట ఉంది కదా, అట్లా నీకు ఆ కుటుంబంతో అట్లా బంధం ఏర్పడ్డది.
అదే అదే
దేవుడు కూడా కలిపిండు, అధికారులు కూడా కలిపేసారు.
అన్నగారు, అదే అన్నగారు, వాళ్ళ కుటుంబం నా కుటుంబం ఒకటి ఎట్లయితది?
ఒకటి కాదే, కానీ ప్రేమతో కలిపిండు అంటున్నా.
ఇప్పుడు మరి నాకు ప్రేమ అయితే నా పైసలు ఎట్లా, నేను చేసిన అప్పు ఎట్లా తీరాలి? ఇప్పుడు పని లేదు.
ప్రేమ అయితే పైసలు ఎట్లా? మామని అడగరాదు మామ
మామ ఏమి ఇచ్చేటట్టున్నాడు? ఈ సార్ ఇస్తేనే మామ ఏమన్నా ఉంటే తెచ్చుకోపో అని చెప్పిండు.
పాపం.
ఈ సార్ ఇస్తాడేమంటే ఏమి ఇస్తలేదు,
1,12,000 మాఫైనా నీకేమి ఇయ్యడట మామ?
నాకేమి ఇచ్చేటట్టున్నాడు
ఇచ్చట్లేడా? సరే, అది ఒకసారి ఆ ఫ్యామిలీ ఆ గ్రీవెన్స్ ఇవ్వకపోయినా మరి ఇది కలెక్టర్ ఆఫీస్లో
అన్నగారు. ఇప్పుడు ఫోర్త్ లిస్ట్ వల్ల ఇంకేం డబ్బులు పడతలేవు కదా, అందుకని ఆగినాము.
పడలేవు పడలేవు పడలేవు.
అసలు దానికి ఏమైనా సంబంధం ఉంటుందా అన్నట్టుగా నేను అందుకనే ఇది ఒక ఫస్ట్ ఒక విషయం కదా అని రేజ్ చేసిన అన్నగారు.
అరే
ఇది ఇటువంటివి కూడా ఉన్నాయి అంటే గీదానికి గదానికి సంబంధం పెట్టిందంటే రేపు ఎన్నిటికి ఎన్ని సంబంధాలు పెట్టాలనేది చెప్దాం అనే విషయంతో ఫోన్ చేసిన
కరెక్ట్ కరెక్ట్. ఇట్లా ఇట్లా ఇప్పుడు నాకు ఇప్పుడు కొత్త విషయం తెలిసింది. ఇట్లా ఇంతకుముందు
అందుకని అన్నగారు విషయం తెలవాలని చేసిన.
ఇంతమంది మాట్లాడారు కానీ ఎప్పుడు ఈ విషయం రాలే కదా మనకి. అదే అందుకోసమే.
అవునన్నగారు, రేజ్ చేద్దామని. ఇక ఇట్లా అంటే ఇక రోజు నెల నెల పింఛన్లు తీసుకుంటే వాళ్ళకి ఇవ్వద్దు. అట్లా అంటే నెల నెల జీతం అయితే ఫోర్త్ లిస్ట్ ఉన్న వాళ్ళంతా గవర్నమెంట్ ఉద్యోగస్తులే.
అంత కాదు, కొంతమంది
కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులే, మరి వాళ్ళందరికీ ఇవ్వద్దు కదా.
అంటే రేషన్ కార్డు లేని వాళ్ళే కదా.
అవును అన్నగారు,
రేషన్ కార్డు లేదంటే కొంతమంది ఉద్యోగస్తులు, కొంతమంది రకరకాల కారణాల చేత ట్యాక్స్ కడుతురనో లేకపోతే ఇంకేదో, లేకపోతే డబ్బులు ఉన్నాయనో రేషన్ కార్డు ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకన్నట్టు.
అవును అన్నగారు,
ఓకే అన్న, thank you thank you.
thank you అన్నగారు.
ఒక రైతు వచ్చిండు మన దగ్గరికి. హలో
హలో సార్, నమస్తే.
అన్న, నమస్తే, good morning
Good morning sir.
అన్న. చెప్పన్నా.
మాది కామారెడ్డి డిస్టిక్ సార్,
కామారెడ్డి డిస్టిక్లో ఏ ఊరే?
లింగాయపల్లి, చిన్నమల్లారెడ్డి దగ్గర.
చిన్నమల్లారెడ్డి దగ్గరనా? చెప్పన్నా.
మాకు రుణమాఫీ కాలేదన్న, 1,50,000 ఉంది.
అయ్యో, మూడో విడతలో రావాలి కదా.
నేను సింగిల్ పర్సన్ నేను.
సింగిల్ పర్సన్ వా, అందుకోసం రాలేదు కదా.
నేను ఒక్కడిని, నాకు ఒక్కరికే ఉన్నది డబ్బు. మా ఇంట్లో చెల్లకు ఇప్పుడు రుణమాఫీ, రుణం ఓలకు లేదు, నా ఒక్కరికే ఉంది.
ఓలకు లేదు, లోన్ ఓలకు లేదు, నీ ఒక్కరికే ఉన్నది.
నా ఒక్కరికే ఉన్నది. నాకు 1,50,000, నాకు రుణమాఫీ కాలేదు సార్.
రేషన్ కార్డు ఉన్నదా నీకు?
రేషన్ కార్డు ఉన్నది.
ఓకే, ఇప్పుడు మరి రెన్యువల్ చేసుకుంటున్నావా, వస్తున్నావా కరెక్ట్గా?
కరెక్ట్ గా ఇప్పుడు ఇంచుమించు అయినా కానీ ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి రెన్యువల్ చేస్తున్నా సార్.
ఓకే. మరి అయినా ఎందుకు కాలేదు మరి? అడిగినావా ఆఫీసర్ను?
అగ్రికల్చర్ ఆఫీసర్ ఏమంటున్నాడంటే ఇప్పుడు 2018 December 12 తారీఖు కట్ ఆఫ్ డేట్ పెట్టిండు కదా.
Cut off date. అవును అవును,
నెక్స్ట్ లాస్ట్ కు వచ్చేసి 2023 9 డిసెంబర్ పెట్టిండు కదా.
డిసెంబర్. అవును అవును, కట్ ఆఫ్ డేట్ ఉంది.
అయితే ఈ 2018 కన్నా ముందు బాకీలు ఉన్నోళ్లకు ఇస్తలేరు అన్న మాట మాట్లాడుతాడు సార్.
ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు నా వార్తలు చూస్తుంటావా నువ్వు ఎప్పుడన్నా?
చూస్తా సార్, నేను ఇప్పుడు 3 నెలలు అవుతుంది మీ ఫోన్ నంబరు కలవక.
సరేనే, ఇప్పుడు కొంతమంది పాత లోన్లు 2014 లోన్ కూడా మాఫీ అయింది సార్ అని చెప్పిన వాళ్ళని విన్నావా నువ్వు ఎప్పుడన్నా? నా దాంట్లో పాత అయినాయి మాఫీ అయినాయి విన్నావు?
మా ఏఈఓ చెప్పిండు సార్, ఏఈఓ చెప్పిండు నాకు. అట్లా కాదు, మా ఎవరన్నా కానీ ఎప్పటి నుంచి అన్న ఉండని 2018 కట్ ఆఫ్ డేట్ అని పెట్టిర్రు.
అట్లా కాదు, కొంతమందికి కట్ ఆఫ్ డేట్ కరెక్టే వాస్తవమే, కానీ కొంతమందికి పాత లోన్లు కూడా మాఫీ అయినాయి, దానికి లెక్కపత్రం అంటూ ఏం లేదు.
అవు.
మనం ఈ లైవ్ లో ఎన్నోసార్లు చూపించినా, మనం ఎంతో మంది రైతులతో మాట్లాడితే 14, 16లో తీసుకునేవి కూడా అయింది సార్ నాకని చెప్పిండు ఒక ఆయన.
అయితే ఆడికి ఆ ఏఈఓని అడిగినప్పుడు ఒకసారి వచ్చిండు ఆయన మాట్లాడితే ఆయన నాకు అవ్వట్లేక ఆయన ఈయన ఎప్పుడు
ఈయన ఎప్పుడు నవ్వుతుండా?
నీకు నెంబర్ నీకు పక్క రాగానే నీకు కాల్ చెప్పారు, ఆ 2018 కట్ ఆఫ్ డేట్ కన్నా ముందు కల్లా ఏంది అంటే చెప్పి ఆయన అడిగితే చెప్పారు. నాతో నాకు ఒక్కడికి కాదు సార్, ఇప్పుడు కొడలపల్లి ఇద్దరు చెప్పిండు, నాకు చెప్పిండు సార్.
సరే సరే, ఒక పని చేస్తా, నీ నెంబర్ రాసుకున్నా 76095. నేను ఇప్పుడు ఇదే కదా నీ నెంబరు? అరే ఇది 85983 కదా నీ నెంబరు?
నాది 98669.
కాదు, ఇప్పుడు మాట్లాడుతున్న నెంబరు 7382785983.
ఇది వేరే వాళ్ళ నంబర్తో చేస్తున్నా సార్, నేను ఇక్కడ లైవ్ చూస్తున్నా అన్నది నరేష్ అన్నది
అరే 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 అరే, సరే సరే, నేను వాళ్ళ నెంబర్కైనా చేస్తా. వేరేటోళ్ళు అంటే మీ ఊరోళ్ళే కదా, నీకు ఎరుకున్నోళ్ళే కదా.
కొంచెం దూరం ఉంటుంది అన్న.
దూరం ఉన్నా చెప్తే నేను నీ నెంబర్ ఇవ్వమంటా. నేను ఇప్పుడు లైవ్లో ఉన్నా కదా, నీ నెంబర్ తర్వాత తీసుకుంటా,
నేను చెప్తా రాసుకోండి. 98669
రాసుకుంటా ఉండు. ఇక మా వాళ్ళు రాసుకుంటారు, చెప్పు. 98
669
98669
32767.
32767. నీ పేరేం పేరు?
నరసింహులు,
నరసింహులు. సరేనే, నేను నీకు ఫోన్ చేస్తా.
కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా.
అదే అదే, నీకు అవుతుందా కాదా చెప్తా నేను, ఎందుకంటే అయిన వాళ్ళే కొన్ని ఉన్నాయి మన దగ్గర ఉదాహరణలు. మరి వాళ్ళకి ఎట్లయింది, నీకు ఎందుకు కాలేదు కనుక్కుందాం.
అది 1,50,000 ఉన్నాయి సార్.
సరే సరే, అర్థమైంది నాకు, అర్థమైంది. ఓకేనా?
నాకు మా అల్లుడు చచ్చిపోయి బాగా ఇబ్బంది అయింది, పైసలు ఖర్చు అయినాయి, యాక్సిడెంట్ అయిన ఉంటే మా అల్లుడు చనిపోయింది అప్పుడే.
అరే అరే అరే
మన ఎలక్షన్లు స్టార్ట్ లా.
అదే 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 సరేనే, సరే సరే. చాలా మంది లైవ్ లో వెయిట్ చేస్తుర్రు, ఓకేనా?
అప్పుడు రుణమాఫీ కూడా రాలేదు సార్ నాకు.
అదే అదే అప్పుడు రాలే కాబట్టి ఇప్పుడు రాలేదేమో, మరి ఎందుకు ఆగిందో ఏడ తట్టుపడ్డదో చూద్దాం మనం.
ఈ బ్యాంక్ అయినా అడిగితే నాది తప్పేమని ఉన్నా సార్ అంటే ఏం తప్పు లేదని అన్నాడు.
ఏమో ఏం తప్పు చేసినావు మరి, ఏమైనా తప్పు చేసినావేమో.
నేను అడిగినా, నేను జాబితాలు అడిగినా ఏదైనా తప్పు ఉందా సార్ మరి నాది అంటే పేర్ల సర్నేమ్లో కానీ లేకపోతే ఆధార్ కార్డులో కానీ అంటారంటే ఏం లేదు అని అన్నాడు.
వస్తుండే 5 నిమిషాలు. ఆహా, పార్కింగ్లో పెట్టుకున్నా, పక్కకు పెట్టరా 5 నిమిషాలే. పక్కకు పెట్టరా, ఆయన చూపిస్తాడు రాములు. సరే సరే నరసింహనా, ఓకే మాట్లాడతా నేను.
ఓకే అన్న.
హలో.